దైవజనులు అంటా ఉన్నారు ఏమని? ఈ దినము విప్పి దేవుని వాగ్దానములన్నీ గుర్తుపెట్టిన కంపెడు వాక్యములు దొరుకును. కొన్ని వాగ్దానములు శరీర జీవనమునకు, అవిడి కొన్ని వాగ్దానములు శరీర జీవనమునకు, కొన్ని ఆత్మీయ జీవనమునకు, కొన్ని ఇతరులకు, కొన్ని సృష్టికి. ఇవన్నీ దీవెనలే, శాపములు కావన్నారు. చాలా మంది వాగ్దానం తీసుకోకూడదు అంటారు. దేని బిడ్డలారా, వాగ్దానం తీసుకోవాలంటే ఈ వాగ్దానం అంటే ఏంటి అసలు? దేవుని మాట.
దేవుడిచ్చిన మాట.
కొందరికి దేవుని బిడ్డలారా దేవుని స్వరం కనపడుతుంది, కొందరికి దేవుని బిడ్డలారా దేవుని దర్శనం కనపడుతుంది. మరి ఈ రెండు కనపడిన వాళ్ళు ఏం చేయాలి? దేవుడు వాగ్దానం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానాన్ని మనము తీసుకోవాలి. ఎందుకని కనపడరంటే నీలో ఏదో లోపం ఉంది కాబట్టి ఏ దినము వాగ్దానం తీసుకోవడం వల్ల దేని బిడ్డలారా మరి దేవుడు వాక్యం ద్వారా నిన్ను ఆ సరి చేస్తాడు. ఏమండి, దేవుడు ఆ వాగ్దానం ద్వారా నిన్ను సరి చేస్తాడు. దేని బిడ్డలారా, ఎందుకంటే చాలా మంది అంటారు వాగ్దానాలు అమ్మేసుకుని డబ్బులు చేసేసుకుంటారు అంటారు. ఎప్పుడు అలాగ అనుకోకండి, విశ్వాసంతో తీసుకోవాలి. ఏమండి, వాగ్దానానికి ఏమైనా మూడు కోట్లు నాలుగు కోట్లు ఇస్తారా ఒక వాగ్దానానికి? దేని బిడ్డలారా, అలాంటిది ఏముండదు. దేని బిడ్డ అలాంటిది ఏముండదు. దేవుని కృప ఉండాలి. కానీ దేని బిడ్డలారా, వాగ్దానం గొప్పదా కానుక గొప్పదా? ఏమండి, దేవుని మాట గొప్పదా కానుక గొప్పదా?
వాగ్దానమే గొప్పదండి. వాగ్దానమే.
దేని బిడ్డలారా, దేవుని మాటే గొప్పది. ఆ మాటే వాగ్దానం దేవుడు నీకు చెప్తున్నాడు. ఈ సంవత్సరంలో నువ్వు తీసుకున్న వాగ్దానం అంటే దేని బిడ్డలారా నీకు నీకు సరైన వాగ్దానం, సరైన మాట ఇస్తాడు యేసయ్య. అందుకే కొందరికి దేని బిడ్డలారా ఆ ఆత్మీయ జీవనము కొరకు, కొందరికి ఆ దేని బిడ్డలారా ఇంకా ఆ జీవనమున కొరకు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకే దైవజనులు అంటారు, మనం త్రియేక దేవుని అనగా తండ్రి కుమార పరిశుద్ధాత్మను తలంచుకుందుము. మనం ఎవరిని తలంచుకోవాలి?
తండ్రి కుమార
తండ్రి కుమార పరిశుద్ధాత్మను తలంచుకోవాలి. ఈ ముగ్గురిచ్చిన వాగ్దానములో నూతన సంవత్సర దీవెనలే అన్నారు.
ఆమేన్.
దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ ముగ్గురిచ్చిన వాగ్దానములే నూతన సంవత్సర దీవెనలు అన్నారు తండ్రి దైవజనులు దేవదాసయ్య గారు.
ఆమేన్.
దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరణాత.